schedule 90 days is the maximum i'm working. see yesterday also, if you notice, uh, our understanding with google was in 12 months we should make the announcement. we took one month more. and i apologize to google. i said, you know, we took 13 months. This is not correct. next time, whatever timelines we agreed upon, we have to do. but, you know, the amount of hard work that is gone in, it had followed up, follow-up visits. it required a certain amount of changes in regulation at the federal level, certain amount of uh, things to be done at the state level. it required a lot of follow-up. సో ఈ డిట్ వెరీ సిస్టమేటిక్లీ ఓవర్ ద లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ ఇన్ గాట్ దిస్ ప్రాజెక్ట్ నవ్ ల్యాండింగ్ ఇంటూ విశాఖపట్నం వేరే నిన్న మీరు చూసుంటే నేను అది నా స్టేట్మెంట్ లో కూడా చెప్పాను గూగుల్ ఓపెనింగ్ లో నేను ఏమన్నానంటే గూగుల్ లాంటి సంస్థలు మాతో కోఆర్డినేట్ చేయాలి ఇప్పుడు యాప్షి ఉంది మాకు బాడీ ఉంది హైయర్ ఎడ్యుకేషన్ కి కరకులం అంతా యాప్షి గైడెన్స్ ఇస్తుంది వాళ్ళు కూడా నేను చెప్పాను దేల్ వర్క్ విత్ గూగుల్ దేల్ వర్క్ విత్ టీసీఎస్ కాగ్జీ అండ్ ఏఐ అనేది అనివార్యం ఐదర్ యూ ఎంబ్రేస్ ఆర్ గోయింగ్ టు గెట్ రీప్లేస్డ్ రెండే రెండు జరుగుతాయి మనం ఎంబ్రేస్ చేద్దాం ఏఐ ని ఎట్లా వాడాలి ఏఐ వల్ల హౌ యూ మేక్ ఆర్ సెల్స్ మోర్ ఎఫిషియెంట్ అండ్ ఇది కేవలం ఒక ఐటీ సెక్టర్కే కాదు ఈవెన్ ఎంఎస్ఎంఈస్ కి మేము మన రత్న్ టాటా ఇన్నోవేషన్ హబ్లో ఎంఎస్ఎంఈస్ కూడా యూజ్ ఆఫ్ ఏఐ వల్ల హౌ కెన్ ది ఇంప్రూవ్ ద టర్న్ ఓవర్ ఐఎమ్ వర్కింగ్ విత్ ఆర్గనైజేషన్స్ లైక్ టై అం వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే ఓకే పది కోట్లుంది టర్న్ ఓవర్ అది వంద కోట్లు ఎట్టా చేయాలి ఐదు లక్షలు ఉంది యాభై లక్షలు ఎట్ట చేయాలి సో ప్రోడక్ట్ పర్ఫెక్షన్ ఎట తీసుకురావాలి గ్లోబల్ మార్కెట్లోకి ఎట ఇంటిగ్రేట్ చేయాలి సో ఆల్ దిస్ విఆర్ నో వర్కింగ్ అప్పుడే ఒక వైబ్రెంట్ ఎకోసిస్టమ్ అనేది ఏర్పడుతుంది సరిపోతుంది స్కిల్ డెవలప్మెంట్ ప్యారల్ గా స్కిల్ డెవలప్మెంట్ కూడా జరుగుతుంది కదా ఎడ్యుకేషన్ హైర్ ఎడ్యుకేషన్ సో బ్యాచ్లర్స్ పీజీ స్కిల్ డెవలప్మెంట్ ఆల్ గోయింగ్ ఇన్ ప్యారల్ అంతేగాని సీక్వెన్స్ వెళ్దాది సో ఇదైందా అది అదైందా దే కెన్ వర్క్ ఇన్ ప్యారల్ సో వాంట వర్క్ ఇన్ ప్యారల్ గెట్ ఇటు ఎంఓఎల్ చేయము స్వామి ఫోకస్ ఆన్ ఎగ్జిక్యూషన్ కొన్ని అనౌన్స్మెంట్స్ వస్తాయి బట్ ఆర్ ఫోకస్ ఇస్ ప్యూర్లీ ఆన్ ఎగ్జిక్యూషన్ సో ఎగ్జిక్యూషన్ చేయాలి రేజర్ షాప్ గా సుమారుగా నూట ఇరవై బిలియన్ డాలర్ కమిట్మెంట్ ఆల్రెడీ వచ్చింది ఇప్పుడు పెరుగుతుంది ఎందుకంటే ఫైవ్ బిలియన్ వచ్చి నూట ఇరవై ఐదు అవుతుంది సో వన్ ట్వంటీ ఫైవ్ బిలియన్ డాలర్స్ ఇప్పుడు కమిట్మెంట్ ఆంధ్ర రాష్ట్రంకి వచ్చింది వన్ ట్వంటీ ఫైవ్ బిలియన్ డాలర్స్ ఇప్పుడు ముందర గ్రౌండ్ చేయాలి పారల్ గా కొత్తగా కూడా అట్రాక్ట్ చేయాలి సో ఆర్ ఫోకస్ ఇస్ ఆన్ గ్రౌండింగ్ నాట్ ఆన్ అనౌన్స్మెంట్స్ అన్ ఇప్పుడు కొన్ని రాష్ట్రాల పక్క రాష్ట్రాల్లో నిన్న మనతో పోటీ పడి అనౌన్స్మెంట్ చేశారు ఒక కంపెనీది ఈరోజు పొద్దున ఆ కంపెనీ డిలే చేసింది మీరు చూసారా లేదా మేము ఎక్కడా చెప్పలేదు కరెసీగా కలిసాము సో నేను అనౌన్స్మెంట్స్ కి తొందరపడట్ల ఆఫ్టర్ ఫర్మ్ కమిట్మెంట్ ఆఫ్టర్ ఫర్మ్ గ్రౌండింగ్ దెన్ విల్ మూవ్ అవుట్ అంటే ఇప్పుడు ఎవరు నమ్మరు సింగపూర్కి వెళ్తే సింగపూర్ ప్రభుత్వానికి మేల్చి పెడతారు నేను ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్తున్నా ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ ది ఇన్విటేషన్ ఆఫ్ ది ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఐమ్ గోయింగ్ అది వాళ్ళు అక్కడ కూడా మేల్స్ పెడతారు లేదంటే నేను గూగుల్ వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టారు నేను మీరు చూస్తే కొంతమంది మై ఆపాలు ఇట్లేం చేస్తారు ఏంటంటే వాళ్ళకి వేరే పనేం ఉండదు పెట్టుబడులు రాకుండా చేస్తారు అందుకనే కదా ప్రిజినరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి అది ప్రజలు కూడా గమనించారు కనుకనే తొంభై నాలుగు శాతం సీట్లు మమ్మల్ని గెలిపించారు ఆశీర్వదించారు చాలా కష్టపడాలి వల్లుదేర పెట్టుకుని కష్టపడాలి ఏ హామీలు ఇచ్చామో నిలబెట్టుకోవాలి ఎకానమీని రివైవ్ చేయాలి అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ని నంబర్ వన్ చేయాలి ఎవరైతే ప్రశ్నలు అడగలేదు ఎగ్జిక్యూషన్ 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 ఇప్పుడు ఏంటంటే మీరు అన్నట్టు గతంలో కొన్ని ఆరోపణలు చేశారు కంప్యూటర్ ముందర ఎక్కువ కూర్చుంటే రేడియేషన్ వచ్చి చనిపోతారు అందుకే సెక్రటరీ కంప్యూటర్లు ఉండకూడదు అని చెప్పారు ఒకసారి మీరు మీ సీనియర్స్ అడగండి చెప్తారు నో నైంటీస్ నాట్ ఎయిటీస్ ఇట్ ఈస్ ఇన్ నైంటీస్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు చెప్పిన స్టేట్మెంట్స్ చెప్తున్నా ఆ కంప్యూటర్ అన్నం పెడుతుందా ఎయిర్పోర్ట్ గా ఐదు వేల ఎకరాలు ఇస్తే అది ఉద్యోగాలు క్రియేట్ చేస్తుందా బట్ ఇట్ టుడే బాస్ లొకేట్ వాట్ హైదరాబాద్ టుడే ఆ రోజు ఇత్తనాలు ఎవరు చేశారు ఫౌండేషన్ ఎవరు చేశారు అప్పుడు అప్పుడు కాంపిటీషన్ వేరే రకంగా ఉంది అసలు భారతదేశం వైపు ఎవరు చూడట్ల ఇండియా వాస్ నాట్ ఇన్ ఎనీ వన్స్ రైడర్ అలాంటిది ముఖ్యమంత్రి గారు వెళ్ళి స్వయంగా బిల్ గేట్స్ గారిని ఒక్క ప్రెజెంటేషన్ తో కన్విన్స్ చేసి తీసుకొచ్చారు దట్ హెస్ చేంజ్డ్ ఇండియా సేమ్ ఎఫర్ట్స్ ఆర్ డూయింగ్ ఆల్ ఓవర్ అగైన్ ఇట్ ఇస్ నథింగ్ బట్ క్రియేటింగ్ హిస్టరీ ఆల్ ఓవర్ అగెన్ ఈసారి స్కేల్ పెద్దది సెక్టర్స్ డిఫరెంట్ అని ఇప్పుడు కూడా కొంతమంది క్రిటిక్స్ ఉంటారు బట్ క్రిటిక్స్ ని వాళ్ళు క్రిటిక్సే జీవితాంతం క్రిటిక్స్ గానే ఉంటారని చూపించే బాధ్యత నాది ఇప్పుడు పవర్ ప్రైసెస్ గురించి మాపైన అనేక మంది ఆరోపణలు చేశారు ఆ తగ్గిస్తారా ఇది సాధ్యమా అని పదమూడు పైసలు తగ్గించలేదండి మీకు నవంబర్ నుంచి అక్టోబర్ బిల్ నవంబర్లో వస్తుంది మీరే చూస్తారు కదా థర్టీన్ పైసే బాస్ ట్రూలీ బిలీవ్ ఇంకా తగ్గాలి పవర్ ప్రైసెస్ లో కాస్ట్ ఆఫ్ ఎనర్జీ ఉంటే దట్ ఈస్ ఆ స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ కంపెనీలు తీసుకోవాల్సి ఆంధ్ర రాష్ట్రంగా ఎందుకు రావాలని అడుగుతారు జనరల్గా అందరు ఫస్ట్ క్వశ్చన్ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అమేజింగ్ యూత్ టాలెంటెడ్ యూత్ మా దగ్గర ఉన్నారు ట్రాక్ రికార్డు ఉన్న ముఖ్యమంత్రి గారు మా దగ్గర ఉన్నారు ఇట్లా చెప్తాం ఇట్లా ఒక మూడు నాలుగు చెప్తాను నేను నాకు లో కాస్ట్ ఆఫ్ ఎనర్జీ వస్తే అదొక సెల్లింగ్ పాయింట్ అవుతుంది బికాస్ ఎనర్జీ ఇంపార్టెంట్ డేటా సెంటర్స్ అవ్వచ్చు నాన్ డేటా సెంటర్స్ కూడా వచ్చు ఎనర్జీ ఈజ్ ఇంపార్టెంట్ కాంపోనెంట్ మీరు యూరోప్ ఈ ఈ స్థాయికి వచ్చిందంటే వన్ ఆఫ్ ద మేజర్ రీజన్ ఇస్ లో కాస్ట్ ఎనర్జీ సో కరెంట్ ఛార్జీలు తగ్గించాలి రాష్ట్రం ఎఫిషియంట్ అవ్వాలి ట్రాన్స్మిషన్లో ఎందుకు ఇంత ఎనఫిషన్సీ ఉంటుంది జనరేషన్లో ఇంత ఎనఫిషియన్సీస్ ఎందుకు ఉండాలి దీనిపై మేము డిస్కస్ చేస్తాం మా మంత్రివర్గంలో మా ఎవరికి ఈగో లేవు బాస్ మీరు చూసారు లేదు మేము అందరం క్యాబినెట్ మీటింగ్ ముందర మేము అందరం బ్రేక్ఫాస్ట్ ఇదే రూమ్ లో బ్రేక్ఫాస్ట్ చేస్తాం అందరం కూర్చుంటాం మాడుకుంటాం ఓపెన్ గా డిస్కస్ చేస్తాం నాకేమైనా డౌట్ ఉంటే రెవెన్యూ మంత్రి గారిని అడుగుతా ఎనర్జీ మంత్రి గారికి ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేస్తారు అట్లా మేము అందరం కొలాబరేటివ్ గా పనిచేస్తున్నాం ఇదేదో నా డొమైన్ మీరెవరు అడిగేదాకా ఆ ఫీలింగ్ ఎవరు లేదు ఎవరులో లేదు అందరం ప్రొయాక్టివ్గా గా చాలా స్పీడ్గా ఇదెట్లా అదట్లా ఇదట్టు చేద్దాం ఇప్పుడు డేటా సెంటర్ నిన్న సిఫీది ఫౌండేషన్ ఇస్తాను ఫైవ్ హండ్రెడ్ మెగావాట్స్ ఇది వన్ గిగావాట్ ఇంకా పైప్ లైన్ లో ఈ దెబ్బకి చాలా వస్తున్నాయి మెయిన్ విజన్ పెట్టుకుంది సిక్స్ గిగవాట్స్ చేద్దాం విశాఖపట్నం సిక్స్ గిగవాట్స్ సిక్స్ గిగవాడ్స్ అంటే ఐ హావ్ టు నోట్ వర్క్ ఆన్ మై పవర్ ఐ హావ్ టు వర్క్ ఆన్ వాటర్ ఐ హావ్ టు వర్క్ ఆన్ రోడ్స్ ఐ హావ్ టు వర్క్ ఆన్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే హోటల్స్ కన్వెన్షన్ సెంటర్స్ అన్నీ చేయాలి అందుకే విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ అండి నేను చెప్పకూడదు అన్ని అఫీషియల్ అనౌన్స్మెంట్స్ ఓకే మీరు ముందు ముందు చూస్తారు కదా సి రెండు వేల పద్నాలుగులో రెన్యూబుల్ ఎనర్జీకి పునాది వేశారు చంద్రబాబు నాయుడు గారు దానివల్ల ఏమైందంటే పెద్ద ఎత్తున రెన్యూవల్ ఎనర్జీలు పెట్టుబడి వచ్చింది కేవలం ఒక సోలార్ విండ్ కాకుండా పంప్ స్టోరేజ్ పిఎస్పి ప్రాజెక్ట్స్ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినాయి పిఎస్పి ప్రాజెక్ట్స్ ఏంటంటే ఒక వాటర్ బ్యాటరీ లాగా పనిచేస్తుంది అంటే డేలో ఆ నీళ్ళంతా తక్కువ ధరకి పైకి తోడేసి రాత్రి మన హైడ్రో ద్వారా నైట్ టైం పవర్ జనరేషన్ అనేది చేయొచ్చు ఇప్పుడు ఏంటంటే విద్యుత్ సంస్కరణ వల్ల డే టైమ్ పవర్ ప్రైసెస్ క్రాష్ అయిపోయినాయి మిక్స్ వన్ రూపీ సెవెంటీ ఫైవ్ పైసెస్ పర్ యూనిట్ పడిపోయింది కానీ నైట్ టైం పవర్ ఎనీవేర్ బిట్వీన్ టెన్ టు ఎయిటీన్ రూపీస్ పర్ యూనిట్ పెరిగింది అంటే ఈక్వల్ బిరియం లేకుండా సో ఈ పిఎస్పి లాంటి ప్రాజెక్ట్స్ వస్తే బ్యాలెన్స్ అవుతున్నాయి గత ప్రభుత్వం విశాఖపట్నంలో థర్మల్ ప్రాజెక్ట్ని ఆల్మోస్ట్ చంపేశారు థౌజండ్ మెగావాట్ థర్మల్ ప్రాజెక్ట్ ని చంపేసి పద్దెనిమిది రూపాయలు పర్ యూనిట్ కమర్షియల్ గా పవర్గా కొన్నారు ఎందుకు వీళ్ళకి డబ్బులు వస్తాయి ఎయిటీన్ రూపీస్ పర్ యూనిట్ పెట్టి కొన్నారు బాస్ ఇది మన దగ్గర ఉన్న వెయ్యి మెగావాట్ల థర్మల్ ప్రాజెక్ట్ ని టెన్ పర్సెంట్ కే నైన్టీ పర్సెంట్ బ్యాక్ డౌన్ చేశారు అని టెన్ పర్సెంట్ కెపాసిటీ నడిపించి దే బాట్ పవర్ ఎట్ ఎయిటీన్ ఎయిటీన్ రూపీస్ టు టువెన్ ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీ మనకు ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఎస్సెట్స్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కెపాసిటీకి వెళ్ళాలని చెప్పాం చేసి ఎక్స్చేంజ్ లో ఒకటి కూడా టెన్ పర్సెంట్ కొంటున్నాం మ్యాక్స్ గతంలో వంద యూనిట్లు కొంటే ఇప్పుడు ఉన్న టెన్ యూనిట్స్ అది కూడా ప్రైస్ ముందలే చూసి ఫార్వర్డ్ లింకేజ్ చేసుకుని చేస్తున్నాం ఇంకోటి చేస్తున్నాం అంటే వెరీ ఇంట్రెస్టింగ్ ఇప్పుడు థర్మల్ ఉంది డేలో నేనే చెప్పాను సోలార్ ప్రైసెస్ బాగా పడిపోతున్నాయని డేలో వేరు రాసిన థర్మల్ ప్లాంట్స్ టు స్టెప్ డౌన్ బికాజ్ అది ఫోర్ అండ్ హాఫ్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఫైవ్ పాయింట్ టూ మధ్యలో ఉంటుంది వేరే రాసినాం స్టెప్ డౌన్ వేర్ బై సైడ్ వన్ రూపీ సెవెంటీ ఫైవ్ పైసే అండ్ నైట్ లో వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయింది నైట్లో సోలార్ రాదు కనుక అట్లా చాలా ఇన్నోవేట్ చేస్తున్నాం ఇది నేను గుట్టపాటి రవి గారు ఓపెన్ గా మాట్లాడుకుంటున్నా మాకు ఏం ఆయనకి లేదు నాకు లేదు ఫీల్ అరే రాష్ట్రానికి పనికొచ్చి ఏ ఐడియా ఉన్నా చాలా రవి చేద్దాం కలిసి అని అట్ట పని ఇది నైడు ఫోర్ పాయింట్ విత్ న్యూ టీమ్ విత్ ఫుల్ ఎనర్జీ చలే